అభిషేక్.
అభిషేక్, ఏం చేస్తుంటారు?
నేను స్టూడెంట్. లా.
స్టూడెంట్లా? ఏంటి మ్యారేజ్ గురించి అడగాలి, మీ ఫ్రెండ్స్ ఎంతకు రియాక్ట్ అయ్యారు?
వాళ్ళకి చాలా బ్రేకప్ అయినాయి అన్న, అది పంచాయతీ వాళ్ళది.
ఓకే, మ్యారేజెస్ మీద నీ ఒపీనియన్ ఏంటి?
మ్యారేజ్ మీద చేసుకోకపోవడం బెటర్.
ఎందుకని మరి? ఫ్యామిలీ కావాలి కదా.
ఫ్యామిలీ అనేది ఏం లేదు బ్రో. ఇప్పుడు అమ్మాయిలు ఎట్లా తయారయ్యారంటే ఒకరిని చూసుకొని వేరే వంత వెళ్ళిపోతురు. యో మా బ్రదరే ఉన్నాడు వెనకాలనే, మా బ్రదర్కి మొన్ననే బ్రేకప్ అయ్యి మొత్తం ఆగమైపోయి తాగి రోడ్ల మీద తిరిగి అట్లా తయారైతే మేమే తీసుకొని వచ్చినాం.
ఓకే, సో ఎట్లుంది బ్రదర్ now days లో ఇప్పుడు ఉన్న జనరేషన్ కి లవ్ మ్యారేజ్ బెటర్ అంటావా, అరేంజ్ మ్యారేజ్ బెటర్ అంటావా?
అరేంజ్ బెస్ట్.
ఎందుకని అరేంజ్?
పెద్దవాళ్ళు చూసింది చేసుకుంటే బెస్ట్.
ఓకే, అంటే
love అంటే ఇగో బ్రో, love అంటే మళ్ళీ స్టార్టింగ్ లో బాగానే ఉంటది, పెళ్ళి అయిపోయిన తర్వాత కట్నం అంటారు.
ఓకే
కట్నం లేకపోతే ఇంకా హెరాస్ చేస్తారు. అవన్నీ మేము కోర్టుకి వెళ్తాం కదా, చాలా కేసులు ఇవే పంచాయతీలు, మెయింటెనెన్స్ కావాలి, అది కావాలి, ఇది కావాలి. లవ్ మ్యారేజ్ ఎక్కువ ఉంటుంది.
ఓకే, అయితే ఇప్పుడు అరేంజ్ మ్యారేజెస్ లో love ఉండదు, పేరెంట్స్ వాళ్ళ హ్యాపీనెస్ కోసమే చేసుకోవాల్సి వస్తుంది అరేంజ్ మ్యారేజ్ అంటున్నారు కదా, ఏం చెప్తావు?
హ్యాపీనెస్ అంటే ఇంకా బ్రో వాళ్ళు మనల్ని కానీ పెంచింది కూడా వాళ్ళే, ఇక మొత్తం వాళ్ళే ఉన్నది.
ఓకే, చెప్పు, టెన్షన్ పడక
నేను టెన్షన్ పడతలే కానీ ఏముంది బ్రో, ఇక మన ఒపీనియన్ బ్రో, మనం ఒపీనియన్ ఒక అమ్మాయిని తీసుకొని వస్తాం, వాళ్ళ ఇప్పుడు క్యాస్ట్ అనేది కూడా మధ్యలోకి వస్తుంది, మళ్ళీ రిలీజియన్ వస్తుంది.
చెప్పు.
ఇప్పుడు వాళ్ళ సొసైటీలో వాళ్ళ పేరెంట్స్ ఉన్నప్పుడు ఎట్లా ముఖం చూపించుకుంటారు వాళ్ళు? మా క్యాస్ట్ కాదంటారు అట్లా.
ఓకే ఓకే బ్రదర్, అయితే ఇప్పుడు ఉన్న జనరేషన్ లో కూడా 30-35 వచ్చినప్పటికీ కూడా చాలా మంది పెళ్లి చేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు అనమాట. సో ఎందుకంటే ఏమని చెప్తావు అంటే ఎక్కువగా అబ్బాయిలకు ఉండే ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ అంటావు, లేకుంటే అమ్మాయికి అబ్బాయి మీద ఉండే ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ అంటావు?
అమ్మాయిలకి అబ్బాయిల మీద ఉండే ఎక్స్పెక్టేషన్ ఎక్కువ. ఇప్పుడు సాఫ్ట్వేర్లు ఎట్లుంది, వాళ్ళకి 25-30 ఇస్తారు, కానీ అమ్మాయికి ఎంత కావాలి, వానికి మినిమం 1,00,000 అంటారు. మనం ఇన్స్టాగ్రామ్ లో కూడా చూస్తున్నాం, మినిమం 1,30,000 కావాలంటారు వాళ్ళు. ఎట్లా వస్తాయి బ్రో?
చెప్పండి చెప్పండి.
అదే అమ్మాయిలు కొంచెం తగ్గి వాళ్ళ తగ్గిన వాళ్ళని చూస్ చేసుకుంటే బెటరు. అదే తప్ప వాళ్ళు ఫ్యాంటసీస్ లో పోతారు, ఈ కే డ్రామాలు గీ డ్రామాలు అని అవి ఆలోచించి పోతారు వాళ్ళు.
ఓకే
అట్లా కావాలంటే ఎట్లా కుదురుతుంది? ఉన్న వాళ్ళని చేసుకొని వాళ్ళతో హ్యాపీగా ఉండాలి.
ఓకే, మీరు దేనికి ప్రిఫర్ ఇస్తారు?
నేనా Love come arrange అయితే బెస్ట్ అనుకుంటా.
Love marriage. Okay brother, thank you.
Thank you.
Thank you bro.
March 14 పెళ్లి చేసుకుంటాను బ్రో.
మామూలుగా ఏంటి marriage? Congratulation first. So congratulation bro. So అసలు మ్యారేజ్ మీద నీ ఒపీనియన్ ఏంటి, ఎలా ఉంటుంది?
చేసుకోవాలి బ్రో, అందరూ మంచిదే కదా, తప్పే ఉంది.
ఓకే, అంటే ఈ రోజుల్లో చాలా మంది మ్యారేజ్ చేసుకోకుండా అంటే ఇంట్రెస్ట్ చూపించట్లేదు అనమాట. 30.
అంటే సెటిల్ అయినాక చేసుకుందాం అనుకుంటున్నారు.
అది కూడా ఎవరెవరి ఒపీనియన్స్ వాళ్ళది, సబ్జెక్టివ్ కదా. ఇప్పుడు మీరు ఒకలా అనుకుంటారు, ఒకరు ఒకలా అనుకుంటారు. సో మన ఒపీనియన్ వేరే వద్దనని లేదు కదా.
ఓకే ఓకే బ్రదర్, అయితే ఇప్పుడు నవడేస్ ఉన్న జనరేషన్ దృష్టిలో పెట్టుకొని లవ్ మ్యారేజ్ బెటర్ అంటావా, అరేంజ్ మ్యారేజ్ బెటర్ అంటావా?
ఏదైనా ఏ మ్యారేజ్ అయినా love అయితే ఉండాలి. love లేకుండా మ్యారేజ్ చేసుకుంటే కష్టం. అరేంజ్ మ్యారేజ్లో దేంట్లో love ఉంటేనే ముందుకెళ్తారు, లేకపోతే ఇబ్బంది పడతారు కదా.
నీ ఒపీనియన్ ప్రకారం రెండిట్లో ఏది బెటర్?
సో అంటే మ్యారేజ్ దాంట్లో ఖచ్చితంగా అండర్స్టాండింగ్ ఉంటే చాలు. Be it love or arrange marriage, they should have understanding for each other. అది ఉంటే ఏదైనా సక్సెస్ఫుల్ ఉంటుంది. love అయినా కానీ అరేంజ్ మ్యారేజ్ అయినా కానీ.
ఈ రోజుల్లో అది దొరుకుతుందంటారా గట్టిగా?
దొరుకుతుందా అంటే చెప్పలేం, దొరికితే దొరుకుతుంది, దొరకకపోతే దొరకదు. It's all depends upon fate.
Okay, so మీరు ఏది ప్రిఫర్ చేస్తారు? ఒక సైడే చెప్పాలి, మీరు రెండు బ్యాలెన్స్ చేస్తారని చెప్తున్నారు.
నేనైతే అరేంజ్ మ్యారేజ్ ప్రిఫర్ చేస్తాను. Arrange marriage.
Arrange marriage ఎందుకని అరేంజ్ మ్యారేజ్?
ఏ అరేంజ్ మ్యారేజ్ ఎందుకంటే ఈ love ఇంత టైం ఉండదు, ప్రశాంతంగా 20 రోజులు బ్యాచులర్ లైఫ్ ఎంజాయ్ చేయొచ్చు కదా. తర్వాత ఎట్లా ఈ కమిట్మెంట్ ఇవన్నీ అవసరం అప్పుడే అనే పాయింట్ ఆఫ్ వ్యూలో తర్వాత అరేంజ్ మ్యారేజ్ బెస్ట్ అని అనుకుంటున్నాను.
అయితే అరేంజ్ మ్యారేజెస్ లో పేరెంట్స్ కోసం అక్కడ ఉండాల్సి వస్తుంది, అందులో love ఉండదని చాలా మంది చెప్తున్నారు. ఏం చెప్తారు? ఇప్పుడున్న జనరేషన్ కి కూడా లవ్ మ్యారేజెస్ ఎక్కువ బెటర్ అనుకుంటున్నారు.
అట్లే ఉండదు, అట్లేం లేదు. ఏ మ్యారేజ్ అన్నా చెప్పాను కదా, సో ఏ మ్యారేజ్ love అనేది ఉండాలి ఖచ్చితంగా. love చేస్తేనే లవ్ మ్యారేజ్ ఉంటుంది అంటే అరేంజ్ మ్యారేజ్ love ఉండదు అంటే ఉండదేం కదా. ఎక్కడైనా నీకు ఆ స్పార్క్ అనేది జనరేట్ అవ్వాల్సిందే కదా if you want to continue. So అది నా ఒపీనియన్.
ఓకే, మీరైతే లవ్ అరేంజ్ మ్యారేజ్ బెటర్ అంటారు.
బెటర్ అంట.
Okay brother, thank you and congratulations. So hi brother.
Hi అన్న.
So అన్న, నవ్వే డేస్లో చాలా మంది ఏంటంటే 35, 30, 30, 35 వచ్చినా కానీ మ్యారేజ్ చేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు అనమాట. సో నీ ఒపీనియన్ ప్రకారం, సో మ్యారేజ్ ఏందంటున్నా కదా, నీ ఒపీనియన్ ప్రకారం మ్యారేజ్ మీద నీ ఒపీనియన్ ఏంటి?
యాక్చువల్లీ నా ఒపీనియన్ మ్యారేజ్ మీద అంటే మ్యారేజ్ కంపల్సరీ అవసరం అండి, ప్రతి ఒక్కరికి అవసరం. మగాడిగా పుట్టినాక, ఆడదానికి పుట్టినాక, I mean లేడీస్గా పుట్టినాక సరే ఎవరికైనా కానీ ఒక మ్యారేజ్ అనేది అవసరం, ఒక తోడు అవసరం, భాగస్వామి అవసరం. ఇంకోటి ఏంటంటే మ్యారేజ్ కాకపోతే ఒక రకంగా చూస్తారు, మ్యారేజ్ అయితే ఓకే సంసారం ఎలా నడుస్తుంది ఏందని నడుస్తారు. ఇక్కడ 35 మీరు అనే క్వశ్చన్ ప్రకారం నేను అడుగుతూ చెప్తున్నానండి. 35 ఇయర్స్ కూడా వచ్చినా కూడా పెళ్లి చేసుకోకపోవడానికి కారణం ఏంటంటే సంపాదన, మనీ ఎర్నింగ్ చేయాలి. ఎంత ఎర్నింగ్ చేయాలంటే లైఫ్ సెటిల్ అవ్వాలి.
ఓకే,
వచ్చే లేడీస్ను I mean భాగస్వామి బాగా చూసుకోవాలి, పార్ట్నర్షిప్ను బాగా చూసుకోవాలి.
ఇలాగండి.
పార్ట్నర్షిప్ అని చెప్పేసి కొన్ని లక్షల లక్షల రూపాయలు పోగు చేసుకుంటారు, I mean ఆదా చేసుకుంటున్నారు. సో ఆ మోజులో పడి ఏం చేస్తున్నారంటే మ్యారేజ్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు, అంటే డిలే చేస్తున్నారు. చాలా నెగ్లెక్ట్ డిలే చేయడం వల్ల రాబోయే తరానికి ఏంటంటే ఫ్యూచరు అది మేబీ సంతానం మీద చాలా ఎఫెక్ట్ పడుతుంది. సో దయచేసి 30 లోపే, 30 ఇయర్స్ లోపే పక్కన 30 ఇయర్స్ లోపే పెళ్లి చేసుకోవాలి.
హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చే ఛాన్సెస్ నేను డాక్టర్స్ చెప్తున్నారు.
ఎందుకంటే నేను 30 ఇయర్స్ లోపే పెళ్లి చేసుకున్నాను. నేనంటే నేనే కాదండి, ఎవడైనా కానీ, సారీ ఎవరైనా కానీ 30 ఇయర్స్ లోపే పెళ్లి చేసుకోవాలి. 30 ఇయర్స్ లోపే పెళ్లి చేసుకుంటే కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. అక్కడ ఏంటంటే సంతానోత్పత్తికి సంబంధించి అన్ని కార్యక్రమాలు సక్రమంగా జరుగుతాయి. ఇంకోటి ఏంటంటే మైండ్ అక్కడ వచ్చే వాళ్ళకు కరెక్ట్ రీచ్ అవుతారు. I mean okay నాది ఇంత సంపాదన ఇంత ఉంది, ఇంత ఖర్చు పెట్టుకోవాలి అని ఆ సోర్సింగ్ కానీ ఆ బడ్జెటింగ్ కంట్రోలింగ్ కానీ చేసుకుంటూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే 30 దాటితే కన్నా వాళ్ళకు మ్యారేజ్ మీద ఒపీనియన్ తగ్గిపోయి ఏదో పెళ్లి చేసుకున్నాం, సంసారం చేస్తున్నాం.
ఎక్స్పెక్టేషన్స్ వల్ల కూడా ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ అట్లా దాని వల్ల కూడా చాలా ప్రాబ్లం ఏమన్నా జరుగుతుంది అంటారా? అంటే ఇప్పుడు అమ్మాయికి అబ్బాయి మీద కానీ, శాలరీ మీద, అబ్బాయికి అమ్మాయి మీద కానీ.
ఎక్స్పెక్టేషన్ అంటే ఎలాంటివి? అవును, మీరు అన్నట్టు ఒక క్వశ్చన్. ఇప్పుడు ఒక అబ్బాయికి పలానా 1,00,000 రూపాయలు ఉండాలి, వానికి ఒక ఆస్తులు ఉండాలి, ఒక 10 ఎకరాల పొలం కానీ 5 ఎకరాల పొలం కానీ లేదా 1,00,000 రూపాయలు శాలరీ కానీ ఉండాలని వాళ్ళ అమ్మాయిలు ఎక్స్పెక్టేషన్ బాగా చేసుకుంటారు.
శాలరీ.
అమ్మాయిలు కాదండి, అమ్మాయిల తల్లిదండ్రులు కూడా ఏం చేస్తున్నారంటే అబ్బాయికి శాలరీ తక్కువ ఉన్నా పర్లేదు, ఆస్తులు ఉన్నాయా లేదా, ఒకవేళ ఆస్తులు లేకపోతే శాలరీ ఎక్కువ ఉండాలి, ఎక్కువ అంటే 1,00,000, 1.5 లక్షలు, 2 లక్షలు ఉండాలి.
అవును.
సో అలా ఉంటే నా అమ్మాయిని సాకగలరు, I mean నా అమ్మాయిని బాగా చూసుకోగలరు మా అమ్మాయిని అని చెప్పి చాలా మంది అయితే పిల్ల తల్లిదండ్రులు, I mean మా పిల్లనిచ్చబోయే తల్లిదండ్రులు, అమ్మాయి తల్లిదండ్రులు ఈ విధంగా ఆలోచిస్తున్నారు. సో దీనివల్ల కూడా డిలే అవుతుంది. ఇంకోటి ఏంటంటే అబ్బాయి చాలా చాలా సంపాదించి పెట్టుకోవాలని చెప్పేసి సంపాదన మీద పడి ఏ ఇప్పుడు కాకపోతే ఇంకో రోజు ఇంకో రోజు, నేను 40 అయితేనే ఈ కాలంలో అని చెప్పేసి 40 వరకు కూడా వెళ్ళిపోతున్నారు.
అవును.
సో మెయిన్గా సంపాదన మీద పడి తన జీవితాన్ని నెగ్లెక్ట్ చేసుకుంటున్నారు.
ఓకే,
సంసారం అనేది జరగాలి, పెళ్ళి అనేది కంపల్సరీ జరగాలి.
సరే, నేను ఒక డైలాగ్ చెప్తానన్న, మీకు మ్యారేజ్ అయింది కాబట్టి.
సరే,
సో ఒకప్పుడు 100 అబద్ధాలు ఆడైనా కానీ ఒక పెళ్లి చేయమన్నారు. సో ఈ రోజుల్లో అది సాధ్యం అవుతుంది అంటారా? ఒక్క అబద్ధం ఆడినా అది పెటాకులు అయ్యేలా కనిపిస్తుంది. నిజంగా అది సాధ్యం అయిద్ది అంటారా? 100 అబద్ధాలు ఆడైనా?
పక్కా సాధ్యం కాదండి. ఎందుకంటే ఆల్రెడీ సీసీ కెమెరాలు, నెట్వర్క్ ఏంటంటే చాలా అసలు నెట్వర్క్ అనేది ఇష్యూ అయిపోయింది. సో ఎవడు ఏందని నెట్వర్క్ ఆ పిల్ల తల్లిదండ్రులు కానీ ఏం చేస్తున్నారంటే వీళ్ళ బాగా వీళ్ళ ఎవరు ఎక్కడి నుంచి వచ్చారని అన్ని వెరిఫికేషన్ చేసుకుంటున్నారు. ఒకప్పుడు అంటే జస్ట్ ఊరికే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసుకునే వాళ్ళు, ఇప్పుడు కూడా లేదు, అంత లేదు. కానీ ఏం చేస్తున్నారంటే కొన్ని ఆస్తులు చూస్తున్నారు. ఈ ఆస్తులు చూడడం వల్ల పెళ్ళి అనేది లేట్ అవుతుంది, దొరకట్లేదు సరైన. ఇప్పుడు ముఖ్యంగా వ్యవసాయదారునికి అయితే అసలు పిల్లనివ్వట్లేదు.
అవును.
సో దానికి ఇప్పుడు ఏంటంటే వ్యవసాయం చేస్తే ఏం పాపం చూసుకుంటాడు, చూసుకోలేడు. ఆ పొలము ఆ మన్ను పూసుకోవడం ఏంటి, ఆ మట్టి ఏంటి అని చెప్పి అంతా వదిలేస్తున్నారు.
ఓన్లీ సాఫ్ట్వేర్ జాబ్కి ఎక్కువ ప్రిఫరెన్స్.
సాఫ్ట్వేర్ వాళ్ళకు ఎక్కడున్నా సరే 50,000 వచ్చినా, 60,000 వచ్చినా, 70,000 వచ్చినా, ఆఖరికి 1,00,000 వచ్చినా, లేదా 30 వచ్చినా కూడా 30,000 రాని నా పిల్లను ఆ సాఫ్ట్వేర్ వాడు సాకుతాడని చెప్పి సాఫ్ట్వేర్ అని ఇచ్చేస్తున్నారు. సో అమ్మాయి జీవితం తర్వాత వాళ్ళకి తెలుస్తుంది ఎట్లయిందని. సో ఇచ్చుకోండి, కాదనట్లేదు, కానీ మనిషి మనిషి ఒపీనియన్ బాగా తెలుసుకోవాలని చెప్తున్నాను. 35 ఫిల్స్ చేసుకునే వాళ్ళకి కంపల్సరీ నేను వచ్చేది ఒకటే సజెషన్, మీకు తగ్గ అమ్మాయిని, I mean me age తగ్గ వాళ్ళు కానీ మీ ఏజ్ కొంచెం అటు ఇటు ఒక 5, 2, 3 ఏళ్ళు డిఫరెంట్ ఉన్న అమ్మాయిని చేసుకోండి.
అంతే తప్ప మీకన్నా చాలా చిన్న అమ్మాయిని చేసుకోవద్దని చెప్తున్నారు. అంటే సంతానోత్పత్తికి సంబంధించి కొన్ని కారణాలు వస్తాయి, కొన్ని ఎఫెక్ట్స్ పడతాయి సంతానం మీద. సో 35 వాళ్ళకు దయచేసి మీరు 35 ఏజ్ వచ్చిన వాళ్ళు ఇంకా ఏం నెగ్లెక్ట్ చేయకుండా దయచేసి పెళ్లి చేసేసుకోండి. ఇంకా 40 వాళ్ళకి నేను ఏం చెప్పలేదండి, ఆటోమేటిక్గా డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళే చెప్తారు. ఏం చెప్తారంటే మీకు సంతానోత్పత్తిలో ప్రాబ్లం ఉంది, దయచేసి మీ సమస్యను మీరే పరిష్కరించుకోండి అని చెప్తారు.